హరే కృష్ణ అండి. ఈ ప్రపంచంలో మనకి అతి సులువుగా ఏ కష్టం లేకుండా వచ్చేది కోపం. అంటే ఇక్కడ మనకు ఎదురయ్యే సమస్యలు, పరిస్థితులు కూడా చాలా తీవ్రతరం అనుకోండి. ఉద్యోగంలో ఒత్తిడులు, మనం పనిచేసే వారితో సమస్యలు. ఇక యువత గురించి చెప్పాలంటే ఈ జనరేషన్ వాళ్లకు నిజం చెప్పాలంటే ఓపిక తక్కువే అని చెప్పాలండి. ఏది ఏమైనా ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య. సమస్యలు లేని వారంటూ ఈ ప్రపంచంలో ఉండరండి. అందరి సమస్యలు ఒకే విధంగా కూడా ఉండవు. గొప్పవారికి తాను సంపాదించిన డబ్బు ఎలా దాచుకోవాలా అని, పేదవారికి డబ్బు ఎలా సంపాదించాలా అని, ఈ విధంగా ప్రతి ఒక్కరూ వారి సమస్యల వల అనే ఊబిలో పూర్తిగా మునిగిపోతారే తప్ప అసలు ఈ సమస్యలు మనకు ఎందుకు వస్తున్నాయి అని మాత్రమే ఎవరూ ఆలోచించరు. అసలు మనకు ఈ మానవ జన్మ ఎందుకు వచ్చింది, మన కర్తవ్యం ఏమిటి, భగవంతుడు అంటే ఎవరు, ఈ ప్రశ్నలు కూడా ఉద్భవించవు. ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు తమ సమస్యల వలలో చిక్కుకోకుండా ఊరట పొందాలి అంటే ఏకైక అతి సులువైన, ఖర్చు లేకుండా ఉండే అతి ఉత్కృష్టమైన మార్గం హరే కృష్ణ మహామంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ. ఈ కలియుగంలో మన యొక్క ధర్మం హరినామ స్మరణయేనండి. ఇది షోడశకనామ్నం కలికల్మషనాశనం నాతః పరతరోపాయః సర్వవేదేషు దృశ్యతే అను ఈ 16 అక్షరములు ప్రత్యేకంగా కలి కల్మషమును హరించుటకు ఉద్దేశించబడినవి. కలికల్మషము నుండి జీవుడు తనను తాను రక్షించుకొనుటకు ఈ 16 నామములను జపించుట తప్ప ఇతర ఉపాయము ఏదియూ లేదు. హరేర్నామ హరేర్నామ హరేర్నామైన కేవలం కలో నాస్త్యేవ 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 గతిరన్యథ. కలహాలు కపటత్వంతో కూడిన ఈ కలియుగంలో ఏకైక తరుణోపాయం హరినామ స్మరణయే. మరి యొక్క మార్గము లేదు, మరి యొక్క మార్గము లేదు, మరి యొక్క మార్గము లేదు. ఇంకా ఆలస్యం ఎందుకండి? ఈ రోజు నుంచే ప్రతి ఒక్కరము హరినామ స్మరణ చేయటం మొదలు పెడదామా? ఇంకొక విషయం అండి, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే 24 గంటలు మనం మన కార్యాలను నిర్వర్తిస్తూ కూడా హరినామ స్మరణ చేయవచ్చంటండి. హరే కృష్ణ.